నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి NTR జిల్లా మైలవరం మండలం చండ్రగూడెం గ్రామానికి చెందిన శ్రీ శీలం కోటేశ్వరరావు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు ప్రకృతి వ్యవసాయ విధానంలో పంటలు పండిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మొక్కజొన్నలో మేలైన సస్యరక్షణ పద్ధతులు పాటిస్తూ అధిక లాభాలు పొందుతూ ఉన్నారు. ఇప్పుడు మొక్కజొన్న సాగు మరియు యాజమాన్యం గురించి మన ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్తే మేడం. నమస్తే అండి. నా పేరు శీలం కోటేశ్వరరావు, మాది మైలవరం మండలం, NTR డిస్టిక్ అండి. నేను గత 4 సంవత్సరాలు బట్టి ప్రకృతి వ్యవసాయంలో మొక్కజొన్న సాగుని చేస్తున్నానండి. మొక్కజొన్న సాగు చేసేటప్పుడు ముందుగా నేను నవధాన్యాలు అనేది నా చేలో వేసి 45 రోజుల పాటు పెంచి పూత పిందే సమయంలో నేను వాటిని హార్వెస్టింగ్ చేసుకుని భూమిలో కలిపేస్తానండి. తర్వాత ఖరీఫ్ పంట కానీ పెసరు కానీ మినుము కానీ వేస్తానండి. ఖరీఫ్లో మన వాతావరణ అనుకూలన బట్టి ఆ పెసలు కానీ మినుములు కానీ నేను తీసుకోగలుగుతానండి. లేని యెడల దాన్ని కూడా నేను పచ్చిరొట్ట ఎరువు కింద దాన్ని కూడా నేను భూమిలో కలదుతానండి. అదేవిధంగా మొక్కజొన్న నేను అక్టోబరు 15వ తారీఖు నుంచి నవంబర్ మొదటి వారం లోపు మొక్కజొన్న వేయటం జరుగుతుందండి. ఈ మొక్కజొన్న వేసే ముందర విత్తనం పెట్టేటప్పుడు దుక్కులోనే ఘనజీవామృతాన్ని ముందుగా చల్లిన తర్వాత ఆఖరి దుక్కులో ఘనజీవామృతం చల్లి బొంబాయి బోదులు అంటే జంటజాల విధానం ద్వారా నేను బోదులు ఎక్కించుకొని దానిలో నేను మొక్కజొన్నలు పెట్టుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా మొక్క మొలిచిన 15 రోజులకి నీమాస్త్రాన్ని అంటే వేపాకు కషాయాన్ని స్ప్రే చేస్తానండి. ఈ వేపాకు కషాయం చేయడం వల్ల మొక్కలో వచ్చే పురుగులు కానీ దోమ కానీ గుడ్లు మురగటం కానీ ఇవన్నీ జరుగుతున్నాయండి. అదేవిధంగా 15 రోజులు దాటిన తర్వాత చేపబిళ్ళ ద్రావణాన్ని స్ప్రే చేస్తాను. ఎందుకంటే మొక్క పెరుగుదలకు కానీ దాని యొక్క స్టామినా పెరగడానికి కానీ దాని యొక్క వ్యాధి నిరోధక శక్తి తట్టుకోవడానికి ఈ చేపబిళ్ళ ద్రావణాన్ని నేను స్ప్రే చేస్తాను. అదేవిధంగా 15 రోజులు 15 రోజులకు ఒకసారి నీమాస్త్రాన్ని, అదేవిధంగా చేపబిళ్ళ ద్రావణాన్ని, తర్వాత కోడిగుడ్డు నిమ్మరస ద్రావణాన్ని నేను స్ప్రే చేస్తానండి. అదేవిధంగా పురుగు ఉధృతిని బట్టి దశపత్రి కషాయాన్ని నేను స్ప్రే చేస్తానండి. ఈ దశపత్రి కషాయం వల్ల చీడపీడలు కానీ పురుగు నివారణ కానీ ఎక్కువ జరుగుతుందండి. ఈ దశపత్రి కషాయాన్ని పురుగు మందుల నివారణకు గాను 2 సంవత్సరాల బట్టి డ్రోన్తో ఏది మొక్కజొన్న పెరిగిన తర్వాత ఈ తైవాన్ స్ప్రేతో మనం కొట్టడానికి వీలుగా ఉండదు కాబట్టి డ్రోన్ సహాయంతో కూడా నేను స్ప్రే చేసుకుంటున్నానండి. ఒక ఎకరానికి వచ్చేసరికి డ్రోన్ 450 రూపాయలు తీసుకుంటున్నారండి. మొక్కజొన్నలో నేను ఎట్లాంటి పురుగు మందులు కానీ భూమిలో ఎట్లాంటి కాంప్లెక్స్ కానీ నేను ఉపయోగించనండి. దీనివల్ల నాకు దిగుబడి కూడా ఫస్ట్ సంవత్సరం రెండో సంవత్సరం కొంచెం తగ్గినా కానీ ఇప్పుడు మూడో సంవత్సరం నుంచి ఆదాయం అదేవిధంగా దిగుబడి కూడా ఎక్కువ వస్తుందండి. మొక్కజొన్న వేయడానికి మొత్తం దుక్కి కాడ నుంచి హార్వెస్టింగ్ వరకు 30,000 వరకు ఖర్చు అవుతుందండి. అదేవిధంగా మొక్కజొన్న నాకు వచ్చేసరికి 4 టన్నులు తగ్గట్లేదండి. ఈ నవధాన్యాలు ఈ ఘనజీవామృతం చల్లటం వల్ల భూమి సారవంతంగా అయ్యి భూమి అనేక రకాల పోషకాలను కలిగి ఉండి నాకు ఎక్కువ దిగుబడి రావడానికి కానీ తెగులు నివారణ తగ్గించుకోవడానికి కానీ చాలా ఉపయోగకరంగా ఉందండి. నాకు ఆవు ఉందండి. ఆవు ద్వారా నేను ఘనజీవామృతం చేసుకుంటున్నాను. దానివల్ల నేను బయట ఎక్కడ నేను కొనుక్కురానండి. అందుకనే ఖర్చు తగ్గుతుంది, ఆదాయం కూడా నాకు ఎక్కువ అవుతుంది. మొక్కజొన్న ఆదాయం 4 టన్నులు వస్తుందండి. ఇంచుమించు 1.5 లక్షల దాకా నాకు వస్తుందండి. ఇంచుమించు నాకు 1,20,000 దాకా ఒక ఎకరానికి మిగులుతుందండి.
ప్రకృతి వ్యవసాయ విధానంలో మొక్కజొన్నలో పాటించే సస్యరక్షణ పద్ధతుల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.